సో బ్రహ్మార్పణం బ్రహ్మ హవిహిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ స- కర్మ సమాధినా. సో ఏదన్నా యజ్ఞము చేసినప్పుడు ఏమేమి ఉంటాయి అక్కడ? అర్పించేవాడు, అర్పణ చేసే ద్రవ్యము, అర్పణని స్వీకరించేవాడు, అలాగే ఫలము. ఎన్ని? నాలుగు ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా బ్రహ్మమవుతాయి, అంటే ఆధ్యాత్మికమవుతాయి అని చెప్తున్నారు. నేనేంటి ఒక భౌతికమైనటువంటి వస్తువుని, మనిషిని, ఓకే, కానీ ఈ శరీరంతోని యజ్ఞం చేశాను. అప్పుడు ఈ శరీరం ఏమవుతుంది? ఆధ్యాత్మికం అవుతుంది. ఓకే, అది బ్రహ్మం అవుతుంది. అలాగే ఆ స్వీకరించేవాడు, ఆ అగ్ని కూడా ఏమవుతుంది? బ్రహ్మం అవుతుంది. దాని ద్వారా వచ్చే ఫలితం ఏమవుతుంది? అది కూడా ఆధ్యాత్మికం అవుతుంది. అంటే అన్నీ కూడా ఆధ్యాత్మికం అవుతాయి. అలా ఆధ్యాత్మికంగా చేసే కర్మల ద్వారా ఎవరైతే యజ్ఞం చేశారో అతను ఎక్కడికి వెళ్తాడు? ఫలం ఏంటి? బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. అతను మళ్ళీ ఆ భగవంతుని దగ్గరికి వెళ్తాడనమాట. భగవంతుని దగ్గరికి వెళ్ళడం అది కూడా ఆధ్యాత్మికమే. అన్నీ ఆధ్యాత్మికమవుతాయి. అది ఈ యొక్క శ్లోకంలో ఉన్న మర్మం అన్నమాట.